తల్లిబాతు తెలివి. ఒక అడవిలోని నదిలో తల్లిబాతు తన పిల్లలతో కలిసి జీవించేది. అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి. ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతుపిల్ల,
అమ్మా, మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు. ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా?
అని అడిగింది. అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే తల్లిబాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది. బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి. అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది. వెంటనే అది తన పిల్లలతో,
దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది. మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి.
అని చిన్నగా చెప్పింది. తల్లి చెప్పినట్టే బాతు పిల్లలన్నీ నది వైపుగా పరుగు తీశాయి. వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది. ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు, మరోవైపు నడవలేకపోతున్న తల్లిబాతును చూసిన తోడేలు,
పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు. ఈ పెద్ద బాతు గాయపడి ఉంది. ఎక్కడికి ఎగరలేదు, పరిగెత్తనూ లేదు. నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం. దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను.
అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది. ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి. అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండడంతో వెంటనే తన పొడవాటి రెక్కలను సరిచేసుకుని ఒక్క ఉదుటనెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది. తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి. క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది.
చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే.
అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్లిపోయింది. తెలివిగల చిన్న చేప. అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడు అలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి.
ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరి బారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా. చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి,
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోటకరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది. మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బైంది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా.
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో.
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది. అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు. మాయా పావురం.
అనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని భార్య అత్యాశ పరురాలు. పేదరికం కారణంగా భార్యాభర్తలిద్దరూ ఒక పూరి గుడిసెలో ఉండేవాళ్లు. ఒకరోజు వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఒకచోట వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన ఒక మాయా పావురం అతని వలలో చిక్కింది. అక్కడికి వెళ్లి వలలో నుంచి ఆ పావురాన్ని బయటకు తీస్తుంటే అది మాట్లాడసాగింది.
వేటగాడా, నా మీద జాలి చూపి నన్ను వదిలిపెట్టవా? నీకు బహుమానం ఇస్తాను
అని వేడుకుంది. అది అలా మాట్లాడుతుంటే అతనికి వింతగా అనిపించింది.
నన్ను వదిలేస్తే నీకు మంచి బహుమానం ఇస్తాను, నన్ను నమ్ము
అంది పావురం మళ్లీ దీనంగా. పావురం మాటలకు జాలిపడిన వేటగాడు,
నిన్ను వదిలేస్తాను, కానీ ఈ మాత్రం సహాయానికి నాకు బహుమానం వద్దులే
అని పావురాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. ఎగురుకుంటూ వెళ్లి చెట్టు కొమ్మ మీద వాలిన పావురం,
మిత్రమా, నీకు చాలా కృతజ్ఞతలు. నీకే సహాయం కావలసి వచ్చినా ఈ చెట్టు దగ్గరకొచ్చి నన్ను పిలువు, నేను వస్తాను
అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయిందా పావురం. ఆ తర్వాత వేటగాడు చాలాసేపు పక్షుల కోసం వలపన్ని ఉంచాడు. కాని ఒక్క పక్షి కూడా దొరకలేదు. సాయంత్రం దాకా ప్రయత్నించి ఒట్టి చేతులతోనే ఇంటికి వెళ్లిపోయాడు. ఇంటి దగ్గర భార్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఖాళీ చేతులతో వచ్చిన భర్తను చూసి,
పక్షులేమీ దొరకలేదా? ఇలా అయితే మన కుటుంబం ఎలా గడుస్తుంది
అంటూ గయ్యమంది. అందుకు వేటగాడు మాయాపావురం కథ మొత్తం చెప్పాడు. అది విని భార్య కోపంతో,
నీకేమైనా పిచ్చి పట్టిందా? బహుమానం ఇస్తానన్నప్పుడు తీసుకోవచ్చు కదా. ఇదిగో ఈ నీళ్లకుండ చూడు, దీనికి చిల్లు పడి దీనిలోంచి నీళ్లు కారిపోతున్నాయి. వెళ్ళి కొత్త కుండ ఇవ్వమని పావురాన్ని అడుగు
అని పంపించింది. భర్త ఆ చెట్టు దగ్గరకు వెళ్లి పావురాన్ని పిలిచాడు. మాయాపావురం ప్రత్యక్షమైంది.
ఏం కావాలి మిత్రమా, కోరుకో
అన్నది.
నా భార్య కొత్త కుండ కావాలని అడగమంది
అని అతను చెప్పాడు.
ఇంటికెళ్ళి చూసుకో, నీకు కావలసింది ఉంటుంది
అని బదులిచ్చి మాయమైపోయింది పావురం. అతను ఇంటికెళ్లేటప్పటికే మెరుస్తున్న కొత్త కుండ ఉంది.
సంతోషమేనా
అని భార్యను అడిగాడు.
సంతోషమా? ఆ మాయల పావురం మనకింకా చాలా ఇవ్వచ్చు. వెళ్ళి కొత్త ఇల్లు కావాలని అడుగు
అన్నది భార్య. భర్త మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్లి పావురాన్ని పిలిచాడు.
ఏం కావాలి మిత్రమా
అంటూ పావురం ప్రత్యక్షమైంది.
నాకేం వద్దు, కానీ నా భార్యకి కొత్త ఇల్లు కావాలంట
అన్నాడు.
అలాగే
అని పావురం మాయమైంది. తరువాత కొత్త ఇల్లు వచ్చింది. ఇలా భార్య కోరిక ప్రకారం రకరకాల సామాన్లు, బోలెడు బంగారు ఆభరణాలు కొత్త ఇంటిలోకి వచ్చి చేరాయి. అయినా అత్యాశాపరురాలైన వేటగాడి భార్యకు తృప్తిగా అనిపించలేదు.
ఏం సంతోషం! ఇంత చిన్నిల్లుంటే ఏం లాభం? దీనిని రాజభవనంలా మార్చమను. ఆ భవనంలో నేను రాణిగా మారాలి. బంగారు సింహాసనం, బంగారు కిరీటం కావాలి. ఈ భూమి మీదున్న జంతువులతో సహా అందరూ నా దాసులు కావాలి. ఇవన్నీ జరిగేలా చూడమని నీ పావురానికి చెప్పు
అని భర్తకు చెప్పింది. భార్య కోరికలు విని భర్త ఆశ్చర్యపోయాడు. అయినా ధైర్యం చేసి పావురం దగ్గరకు వెళ్లి భార్య కోరిన కోరికలు చెప్పాడు. అంతా విని ఏమీ మాట్లాడకుండా మాయాపావురం వేగంగా అదృశ్యమైపోయింది. తరువాత ఎంతసేపు పిలిచినా మళ్లీ రాలేదు. నిరాశతో ఆ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంతవరకు ఆ మాయాపావురం తమకు ఇచ్చినవన్నీ మాయమైపోయి మళ్లీ పాత గుడిసె ముందు భార్య దీనంగా కూర్చుని ఏడుస్తూ ఉంది. భార్య అత్యాశకు తగిన శాస్తి జరిగిందని భర్త చాలా సంతోషపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. తప్పిపోయిన పిల్ల ఆవు. ఒకానొక ఊరిలో ఒక రైతు వద్ద ఆవు దూడ ఉండేవి. ఆ రైతు వాటిని చాలా బాగా చూసుకునేవాడు. రెండింటినీ దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్లి రోజంతా మేపేవాడు. అతనికి వేరే పనిపడినప్పుడు తల్లి బిడ్డలను ఆహారం కోసం స్వేచ్ఛగా విడిచిపెట్టేసేవాడు. వాటికి అలవాటైన చోటు కావడంతో అడవిలో ఎలాంటి భయం లేకుండా హాయిగా మేతమేసి సాయంత్రానికి తిరిగి ఇంటికి చేరేవి. ఇంటి దగ్గర కూడా బోలెడు మేత వేసేవాడు. ఆ ఆవు ఇచ్చే పాలను అమ్ముకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. అలా ఆ యజమాని బాగా చూసుకోవడంతో ఆవు దూడ, ఆవు బాగా పాలు ఇవ్వడంతో ఆ యజమాని చాలా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు అతనికి ఇంటి దగ్గర పని ఉండడంతో ఆ ఆవు దూడలను అడవిలోకి మేత కోసం వదిలేశాడు. అవి రెండూ అడవిలోకి వెళుతున్నప్పుడు ఆ దూడ మెడలోని గంట అటూ ఇటూ కదులుతూ గట్టిగా శబ్దం చేయసాగింది. ఆ శబ్దం పదే పదే వింటూ విసుగు చెందిన ఆ దూడ తన తల్లిని
అమ్మా, నా మెడలో ఈ గంట ఎందుకమ్మా?
అని అడిగింది.
ఓ అదా, నీ రక్షణ కోసం. నీవు చాలా చిన్నదానివి కదా. ఎప్పుడైనా తప్పిపోతే నీవు ఎక్కడ ఉన్నది ఈ గంట శబ్దం విని కనిపెడతాము
అని జవాబిచ్చింది తల్లి ఆవు.
మరి నీ మెడలో గంట లేదెందుకని?
నేను పెద్దదానిని అయిపోయాను కదా. నాకు ఈ అడవిలోని దారులన్నీ తెలుసు. నేనెప్పుడూ తప్పిపోను. అందుకే మన యజమాని నాకు గంట కట్టలేదు
అన్నది ఆవు. తరువాత అడవిలోకి చేరి ఎంచక్కా మేతమేయసాగాయి ఆవు దూడలు. కొంతసేపటి తరువాత అటూ ఇటూ గంతులు వేస్తూ పరుగులు పెట్టసాగిందా దూడ. అలా పరుగులు పెడుతున్నప్పుడు దానికి ఆ గంట చప్పుడు నచ్చేది కాదు. తల్లి ఏం చెప్పినా ఆ గంటను తనకు భారంగానే భావించిందా ఆవు పిల్ల. ఇక లాభం లేదని తల్లికి చెప్పకుండా ఆ గంటను తీసి అవతల పడేసింది.
కొంతసేపు మేతమేస్తూ మరికొంతసేపు అల్లరి చేస్తూ తల్లికి దూరంగా వెళ్ళిపోయి దారి తప్పిపోయిందా దూడ.
అమ్మా, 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 అమ్మా!
దూడ కనిపించకపోవడంతో చాలా చోట్ల వెతికింది ఆవు. ఇక వెతికి వెతికి లాభం లేకపోవడంతో ఏడుస్తూ ఆవు ఇంటికి చేరింది. ఒంటరిగా ఇంటికి చేరిన ఆవును గమనించిన యజమాని దూడ తప్పిపోయిందని పసిగట్టాడు. వెంటనే వేగంగా అడవిలోకి వెళ్ళాడు. ఇక్కడ అడవిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తెలియక దిక్కులు చూస్తున్న దూడను ఒక తోడేలు చూసింది. భలే భలే లేత ఆవు పిల్ల, నాకు ఒంటరిగా బాగా చిక్కావు. ఇంతకాలం ఈ అడవి జంతువుల మాంసం తిని తిని మొహమొత్తింది. ఇవాళ చాలా రుచిగా ఉండే నీ మాంసం తిని నా ఆకలి తీర్చుకుంటాను అంటూ ముందుకు దూకింది. ప్రాణభయంతో దాని నుంచి తప్పించుకోవడానికి పరుగులు తీయసాగిందా దూడ. అలా అడవిలో చాలాసేపు పరుగులు పెట్టింది. చివరికి ఆ తోడేలుకు చిక్కే సమయానికి తన యజమాని అక్కడకు వెతుక్కుంటూ రావడం, అతని దగ్గర ఉన్న దుడ్డుకర్రతో తోడేలును ఒక్కటి ఇచ్చుకోవడంతో అది కాలు విరిగి అరుచుకుంటూ పారిపోయింది. ఆ తరువాత ఇంటికి చేరుకున్న ఆవు పిల్ల తల్లి చెప్పిన మంచి మాటలను లెక్క చేయకుండా గంట తీసేసి ఎంత పెద్ద తప్పు చేసిందో గ్రహించింది. తిరిగి యజమానితో మెడలో కొత్త గంటను కట్టించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, పెద్దవారు చెప్పే మాటలను పిల్లలు తప్పనిసరిగా వినాలి. కోడి కుక్క స్నేహం కథ. అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి. అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు త్వరలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది.
కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా?
అని అడిగింది.
అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు త్వరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది.
కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగివచ్చి పాడవా? నీకు మంచి బహుమతి ఇస్తాను
అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు
అంది కోడి తెలివిగా.
ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా
అనుకుని నక్క ఆనందంగా చెట్టు త్వరలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది.
చచ్చాన్రో దేవుడోయ్
అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారుగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి. భలే ఎడ్లబండి కారు. ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర ఎడ్లబండి ఒకటి ఉండేది. తనకు ఏ చిన్న పని పడినా ఆ ఎడ్లబండి మీదే వెళ్లేవాడు. రామయ్యకు 5 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో వరి పంటను పండించేవాడు. ఆ పండగా వచ్చిన ధాన్యం బస్తాలను పట్నానికి తీసుకుపోయి అమ్మాలన్నా, పట్నం నుండి ఇంటికి కావాల్సిన సామాన్లు తేవాలన్నా ఆ ఎడ్ల బండినే ఉపయోగించేవాడు. అయితే గత 2 సంవత్సరాలుగా రామయ్యకు వ్యవసాయంలో చాలా నష్టమే వచ్చింది. ఒకసారి పంటలు సరిగ్గా పండక, పండినప్పుడు వర్షాలు వరదలతో పంటలు కొట్టుకుపోయి బాగా అప్పులు పాలయ్యాడు. రాను రాను వడ్డీలు పెరిగిపోవడంతో అప్పులు తీర్చలేక ఉన్న భూమిని కూడా అమ్ముకున్నాడు. అలా రామయ్య రైతు నుండి కూలీగా మారాడు. ఒకప్పుడు బాగా బతికిన అతను ఇప్పుడు కుటుంబాన్ని పోషించడం కూడా భారంగా మారింది. అన్ని ఇబ్బందుల్లో కూడా ఎడ్లతోనూ బండితోనూ ఉన్న అనుబంధం కారణంగా వాటిని వదులుకోలేకపోయాడు రామయ్య. ఒకసారి ఎడ్ల బండిపై పట్నానికి వెళుతున్న రామయ్య రవాణా సదుపాయం సరిగ్గా లేక అవస్థలు పడుతున్న ఊరి జనాలను చూశాడు. సరైన సదుపాయాలు లేక చాలామంది పట్నానికి నడిచి వెళ్తున్నారు. నేను ఈ బండినే రవాణాకు ఉపయోగించి వారి వద్ద కొంత వసూలు చేస్తే నా అవసరం తీరుతుంది, వారి ఇబ్బందులు తొలగిపోతాయి అని అనుకున్నాడు. మళ్లీ అంతలోనే, అయినా ఈ రోజుల్లో ఎడ్ల బండిని ఎక్కి వెళ్లడానికి ఇష్టపడేవారు ఎవరుంటారు అనుకుని నిరాశ చెందాడు. తరువాత పట్నానికి చేరుకున్న రామయ్యకు ఒక ఇంటి ముందు చాలా కాలం నుండి నడపక నిరుపయోగంగా పడి ఉన్న కారు ఒకటి కనిపించింది. ఆ కారును చూడగానే అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే కారు యజమానితో దానిని తనకు అమ్మమని బ్రతిమాలాడు. ఆ కారుతో తనకు ఏ అవసరం లేకపోవడంతో నామమాత్రంగానే సొమ్ము తీసుకుని దానిని రామయ్యకు ఇచ్చేశాడు ఆ యజమాని. వెంటనే రామయ్య ఆ కారును బాగు చేయించాడు. తన దగ్గర ఉన్న ఎడ్లబండిని కారుతో కలిపి ఎడ్లబండి కారుని తయారు చేశాడు.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దానిని ఆ ఊరికి పట్టణానికి మధ్య నడపసాగాడు. సగం ఎద్దుల బండి, సగం కారులాగా ఉన్న ఈ బండి రోడ్లపై వెళుతుంటే చూసిన వారంతా ఆశ్చర్యపోయేవారు. ఇంధనం ఏమాత్రం అవసరం లేని పర్యావరణానికి మేలు చేసే ఆ ఎడ్లబండి కారు అందరినీ ఆకర్షించేది. రైతు తెలివిని ఎంతగానో మెచ్చుకుని వాళ్ళంతా దానిలోనే కూర్చుని భలే ఎడ్లబండి కారు అనుకుంటూ దర్జాగా ప్రయాణించేవారు. ఆ తరువాత ఎడ్లబండి కారుకి క్షణం కూడా తీరిక లేకుండా అయిపోయింది. ఆ విధంగా రామయ్య తయారు చేసిన ఎడ్లబండి కారుతో ఆ ఊరి వాళ్లకు నడక కష్టాలు తప్పాయి. అలాగే రామయ్య ఆర్థిక ఇబ్బందులు తీరిపోయి సంతోషంగా గడపసాగాడు.